అందరికీ దేవుడి నామమున వందనాలు తెలియజేసుకుంటున్నానండి. ముఖ్యంగా ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రార్థిస్తుండగా మీరందరూ ప్రార్థనలో ఏకీభవిస్తారని, తలలు వంచుకుని ప్రార్థన వింటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ముందుగా స్తుతులు చెల్లించుకుంటూ ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి స్తోత్రం. పరిశుద్ధుడ, పరలోకమందున్న తండ్రి, దేవాది దేవ, మీకు వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము తండ్రి. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, దయగల దేవ, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, మరియ గర్భం జన్మించిన మహనీయుడ, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మహోన్నతుడ, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలైన నిత్యము అనేక వేల కోట్ల మంది చేత పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని ఇహలోకంలో పరలోకంలో కొనియాడబడుతున్న మహోన్నతుడ, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము తండ్రి. దేవాది దేవ, మేం పాపులం తండ్రి, మా పాపం క్షమించండి ప్రభా. అలా నాకు తెలిసి ఏ పొరపాటులోనూ పడిపోకుండా మమ్మల్ని కాపాడండి తండ్రి. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, సృష్టికర్తవైన దేవా, నీవు ఆది ఆది అంతము లేని వాడివి నైనా. అంత గొప్ప దేవుడు అయినప్పటికీ నీవు మా తండ్రివి, మా ప్రార్థనలో విందువు కనుక మీకు వందనాలనైనా. ముఖ్యంగా ఆరోగ్యం గురించి ఎంతోమంది సతమతమవుతున్నారు తండ్రి. ప్రతి ఒక్క విశ్వాసం జ్ఞాపకం చేసుకొని ప్రభు, వారికి ఉన్న అనారోగ్య సమస్యలన్నీ ఇప్పుడే నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో స్వస్థపరిచిన ఆయన సహాయం దయచేయండి ప్రభు. మేము ప్రార్థిస్తుండగా మీ యొక్క పరిశుద్ధాత్మ ఆ బిడ్డల మీద కార్యం జరిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తండ్రి. పరలోక వైద్యుడు మీరేనైనా, ఇహలోక వైద్యుడి ద్వారా పరలోక వైద్యం నుంచి మీ హస్తాల నుండి రక్షణ వైపు నడిపించండి ప్రభు. సహాయం దయచేయండి ప్రభు, రక్షించండి ప్రభు, కాపాడండి ప్రభు. ప్రతి ఒక్క అవయవాన్ని ముట్టండి ప్రభు, తాకండి ప్రభు, స్వస్థపరచండి ప్రభు. నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో మిక్కిలి వినయంతో అడుగుతున్నాం తండ్రి, సహాయం దయచేయండి ప్రభు. వారికి ఉన్న అవసరతలను సకాలంలో తీర్చండి ప్రభు. అలాగే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి తండ్రి. ప్రతి ఒక్క విశ్వాసి యొక్క జ్ఞానం కొదవకుంటే అడగమన్నారు తండ్రి. జ్ఞానం, జ్ఞాపక శక్తి, నడవడికను, సత్ప్రవర్తన బిడ్డలకి ఇచ్చి చేతి రాతయుండే ఎగ్జామ్స్లో ఏ ప్రశ్నకు ఎలా జవాబు రాయాలో మీరే రాయించండి ప్రభా. సహాయం దయచేయండి ప్రభా. బిడ్డలు ఏమీ తెలియని ఆత్మలు తండ్రి. అలాగే జ్ఞానం కొదవకుంటే అడగమన్నారు కాబట్టి మీరే సహాయం దయచేయండి ప్రభా. ఆ చేతి హస్తాలయుండి మీరే ఉండి రాయించండి ప్రభా, సహాయం దయచేయండి. అలాగే ఆర్థికపరమైన ఇబ్బందులతో ఎంతోమంది సతమతమవుతున్నారు తండ్రి. అలాగే అప్పులు బారులు తీరలేక ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుంటుండగా నాకు ఏసై ఇస్తారనే ప్రేరేపణ కలిగించండి ప్రభా. సహాయం దయచేయండి. నా బిడ్డలకి ఆర్థికంగా నిలదొక్కునే విధంగా దినదినాభివృద్ధి కనబరచండి ప్రభా. సహాయం దయచేసేవాడు నీవేనైనా. మనుషులను ఆశ్రయించడం లేదు తండ్రి. మనుషులను ఆశ్రయించటం కంటే యెహోవాను ఆశ్రయించడం మేలని సెలవిచ్చింది దేవా. మీ రాజులను ఆశ్రయించటం కంటే యెహోవాను ఆశ్రయించటం మేలని సెలవిచ్చింది దేవా. మీరే వారికి ఉన్న అవసరతలన్నీ సకాలంలో తీర్చండి ప్రభా. అలాగే ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో శాంతిని అనుగ్రహించండి ప్రభా. మీ శాంతి నా శాంతి మీకు అనుగ్రహిస్తున్నానని సెలవిచ్చింది దేవాతి దేవ, మీ శాంతి మాకు అనుగ్రహించండి ప్రభా. శాంతి సమాధానం కలిగి ఒకరికొకరు సమాధానంగా ఉండాలి తండ్రి. మమ్మల్ని జిగటగల ఊబి నుంచి పైకి లేవనెత్తి పచ్చికల చోట్ల పరుండి చేసే దేవాతి దేవుడు మీరున్నారు తండ్రి. తల్లిదండ్రులైన ఒక్క సెకండ్ మర్చిపోతారు కానీ మీరు మర్చిపోయే దేవుడు కాదు నాయన. సహాయం దయచేయనైనా ఘనమైన కార్యములు చేసిన దేవాతి దేవుడు నాయన. తల్లి గర్భంలోనే పిండ దశలోనే మమ్మల్ని ఎరిగిన మహోన్నతుడు నాయన. మేము ఏమై ఉన్నామో అది మీ చిత్తమే తండ్రి. మేము ఏమై ఉన్నామో అది మీ కృపయేనైనా. ముఖ్యంగా మమ్మల్ని మేము తగ్గించుకునే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. లోకం వైపు చూడకూడదు తండ్రి, లోకంలో పడిపోకూడదు తండ్రి. ఏం తిందుము, ఏం తాగుదుము, ఏం ధరింతుము అనే హృదయంలో తావు లేకుండా మాకు ఏసై ఇస్తారు, ఏసై ఉన్నారనే తృప్తి కలిగి ఉండే హృదయాలను మాకు ఇవ్వండి ఆయన ఏసే తండ్రి. ఈ విశాల మార్గంలో అనేక తప్పులు దొర్లుతాయి తండ్రి. మా పాపలను క్షమించండి ప్రభా. మేము ఇరుకు మార్గంలో ప్రయాణించే విధంగా సహాయం దయచేయండి ప్రభా. సహాయం దయచేయండి, సమాధానం పెట్టండి ప్రభా. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య సమాధానం పెట్టండి. ఎన్నో కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్నాయి తండ్రి, సమాధానం లేకుండా భార్యాభర్తలు విడిపోతున్నారు తండ్రి, బిడ్డలు విడిపోతున్నారు తండ్రి. సహాయం దయచేయండి అయినా. వారికి ఒకరు భర్తకు లోబడే హృదయాన్ని, భార్యకు భార్యను ప్రేమించే హృదయాన్ని భర్తకి ఇచ్చే ఇద్దరు కూడా భార్యాభర్తలు ఇద్దరు కూడా బిడ్డల గురించి ప్రార్థించుకునే హృదయాన్ని వాళ్ళకి ఇవ్వండి ప్రభా. సహాయం దయచేయండి. మేము మిమ్మల్ని ఆశ్రయిస్తాం తండ్రి. మేము మమ్మల్ని తలగా ఉంచుతాను కానీ తోకగా ఉంచనని సెలవిచ్చిన దేవాతి దేవుడు మేము ఉండగా మేము ఎవరి వైపున ఎందుకు చూడాలి తండ్రి? మీ వైపును చూసి మీ ప్రార్థనలు మేము ఏకీభవించి అడగాలి తండ్రి. సహాయం దయచేయండి ప్రభా. అలాగే కోపాలను తగ్గించండి ప్రభా, ద్వేషాన్ని తగ్గించండి ప్రభా. మీ యొక్క శాంతి, అలా మీ క్రీస్తు పోలిన జీవితాన్ని, ప్రేమ, దయ, జాలి కలిగే హృదయాలు మాకు హృదయంలో పెట్టండి ప్రభా. ఒకరికొకరు సమాధానంగా ఉండే హృదయాలు మాకు ఇస్తారని, అలాగే ప్రతి ఒక్క విశ్వాసిని, ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకొని తప్పిపోయిన గొర్రె పిల్ల వలె మేము ఉండకూడదు తండ్రి. మాకు నిత్య మార్గం, నిత్య జీవం మీరు ఉన్నారు కదా తండ్రి. మీ వైపు తిరిగి ఉండే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. ఒక తల్లివని ఆదరించినట్టు నేను నిన్ను ఆదరిస్తాను వాగ్దానం చేసిన నమ్మదగిన వాడు నీవు ఉన్నావు తండ్రి. చీకట్లో నీ వెలుగును ప్రకాశింపచేసేదనని సెలవిచ్చినట్టుగా మాకు అన్ని మార్గాలు మూసుకుపోయినప్పుడు మీరు మార్గం తెరుస్తారు తండ్రి. సహాయం దయచేస్తారు నాయన. మాకున్న ఆర్థికపరమైన ఇబ్బందులు, అలాగే మంచి ఆరోగ్యం, పోషణ ఇవ్వండి ప్రభా. అలాగే చదువుకున్న వారికి జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభా. ప్రతి ఒక్కరిని బిడ్డని జ్ఞాపకం చేసుకుని వారి అవసరతను సకాలంలో తీరుస్తారని, అలాగే నా ప్రియమైన యేసు క్రీస్తు నామములో మిక్కిలి వినయంతో అడుగుతున్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.